అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం కమదానం నుంచి కేశంపేట పోయే రోడ్లో ఉన్నాము. అయితే గత నెల నెల పదిహేను రోజుల క్రితం అక్కడ మీరు చూస్తున్నారు, అక్కడ కరెంటు తీగలపై ఒక భారీ కొమ్మ, అంటే చెట్టుకు సంబంధించిన కొమ్మ విరిగి పడడం జరిగింది. ఇది ముఖ్యమైన రహదారి, కేశంపేట టు షాద్నగర్ ముఖ్యమైన రహదారి. అండ్ మనం ఇక్కడ చూసుకుంటే ఈ రహదారి కూడా మనకు ఈ టర్నింగ్ ఉన్న రహదారి చూడండి. అండ్ ఇంకో ఈ కొమ్మ మనకు ఆ వేలాడుతున్న ప్రదేశాన్ని చూడండి. అటు నుంచి వ్యవసాయానికి వెళ్ళే ఆ రోడ్డు మార్గం కూడా ఉంది. కరెంటు విద్యుత్ అధికారులు దీన్ని చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. చాలా రోజులు అవుతుంది దీన్ని గమనించబట్టి. కొంతమందికి రాజకీయ నాయకులకు కూడా ఇది చెప్పడం జరిగింది, కనీసం పట్టించుకోవడం లేదు. దానితో పాటు రహదారిపై మీరు చూడండి, ఈ కేశంపేట రహదారి, కొత్తపేట రహదారిపై రోడ్డుకి ఇరువైపులా ఆ కరెంటు తీగలకు సంబంధించిన ఆ చెట్లని కొట్టివేయడం జరిగింది. ఆ కొట్టివేసిన చెట్లని రహదారికి ఎక్కడున్నవి అక్కడనే వదిలేయడం జరిగింది. ఈ నా నెల రోజుల నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి, ఈదురుగాలులు కూడా వీస్తున్నాయి కాబట్టి, అయితే ఈదురుగాలులు వీయడం వల్ల ఈ ఆ అక్కడ పడిపోయిన కొమ్మలు అనేటివి రహదారిపైకి రావడం, చిన్న చిన్న బైక్స్ వాళ్ళు రాత్రి సమయంలో ఈ వర్షం సమయంలో చూసుకోకుండా వచ్చి చాలా మంది కింద పడడం కూడా జరుగుతుంది. కొంతమంది అదృష్టవశాత్తు ప్రమాదం నుంచి కూడా తప్పించుకోవడం జరుగుతుంది. కరెంట్ అధికారులు ఈ చెట్లను కొట్టి విచ్చలవిడిగా ఎక్కడికక్కడ వదిలేయడం జరిగింది. గత రెండు నెలల క్రింద ఈ చెట్లను కొట్టి వేయడం జరిగింది. ఇటు నుంచి ఈ రహదారిపై వచ్చి వెళ్ళే చాలా మంది కూడా నాయకులు కానీ అధికారులు కానీ వాటిని చూస్తున్నారు, కానీ కనీసం వాటిని చూసి స్పందించే కూడా లేదు. ఇప్పటికైనా కరెంట్ అధికారులు, విద్యుత్ అధికారులు, ఆ మండల్ టీం ఎవరున్నారో వాళ్ళని కనీసం ఇది దృష్టిలో తీసుకొని, ఇదైతే చాలా అత్యంత ప్రమాదకరంగా ఉంది. ఒకవేళ ఇది కింద పడింది అనుకో, రోడ్డు పైన పడుతుంది, వాహనదారులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా దీన్ని చూసుకోక దానికి ప్రమాదానికి గురి అయ్యే ప్రమాదం ఉంది. కనీసం ఇప్పటికైనా దీనిపైన కఠిన చర్యలు తీసుకొని విద్యుత్ అధికారులు దీన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ చూడండి, మనకు కనొస్తుంది చాలా పెద్ద చెట్టు రోడ్డుకు పక్కనే ఉంది.
పైన విద్యుత్ తీగలు ఉన్నాయి. ఒకవేళ ఆ చెట్టు ఈ గత నెల రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు నాని రోడ్డు పైకి పడిందనుకో, ఇది టర్నింగ్ ఉండే ప్రదేశం, వాహనదారులు ప్రమాదానికి గురి అయ్యే అవకాశం ఉంది. కనీసం ఈ విషయాన్ని పట్టించుకోవాలి. ప్రమాదం అంచున ఉన్నాయి కాబట్టి తప్పకుండా అధికారులు స్పందించి వెంటనే దీంట్లో క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక్కడ చూడండి, చాలా పెద్ద కొమ్మ, ఇది ఏ విధంగా వేలాడింది. అక్కడ రోడ్డు మార్గం, ఇది టర్నింగ్, చాలా ప్రమాదకరంగా ఉంది. దయచేసి అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాం.
ఇట్లా
వాళ్ళు ఎప్పుడో వచ్చి పోతారు దబ్బున.
ఆ.